అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 paadal petra స్థలాలలో 254వ శైవక్షేత్రం మరియు పాండ్యనాడులోని 14 శివక్షేత్రాలలో 8వ స్థానంలో ఉన్న తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరం ద్వీపములో గల రామనాథస్వామి ఆలయాన్ని చూస్తాము. భారతదేశంలో ప్రఖ్యాతిగాంచిన 12 జ్యోతిర్లింగాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయంలోని మహాశివుడిని రామనాథస్వామి అని, పార్వతీమాతను పర్వతవర్ధిని అమ్మవారిని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనారుల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయము శైవ వైష్ణవులు ఇరువురికి పవిత్ర స్థలముగా ప్రాచీన కాలం నుంచి భావిస్తున్నారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పాండ్యరాజులచే పునర్నిర్మించబడగా శ్రీలంకకు చెందిన పరాక్రమ బాహు మరియు రామనాథపురం సేతుపతి పాలకులచే అభివృద్ధిపరచబడినది. ఈ ఆలయము సుమారు 15 ఎకరాల విస్తీర్ణముతో విశాలమైన ప్రాకారాలు, ఎత్తైన స్తంభాలు, నాలుగు దిక్కులలో నాలుగు రాజగోపురాలను కలిగి గంభీరంగా ఉంటుంది. ఈ ఆలయంలోని మొదటి కారిడారు ప్రపంచంలోనే అత్యంత పొడవైనది మరియు అందమైనది. ఈ ఆలయ ప్రధాన దైవము లింగరూపములో ఉన్న రామనాథస్వామి. గర్భాలయములో రెండు శివలింగాలు కలవు. ఒకటి సీతామాత ఇసుకతో తయారు చేసిన రామలింగము కాగా, రెండవది కైలాసము నుంచి హనుమంతుడు తీసుకొచ్చిన విశ్వలింగము. హనుమంతుడు తీసుకొచ్చిన విశ్వలింగానికి మొదట పూజలు చేయాలని శ్రీరాముడు ఆదేశించారు కనుక ఆ సాంప్రదాయం అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నది. ఈ ఆలయము లోపల అనేక అద్భుతమైన శిల్పకళ గల మండపాలు కలవు. రామేశ్వరం తీర్థయాత్ర లేకుండా కాశీ తీర్థయాత్ర పూర్తి కాదని భారతీయుల యొక్క నమ్మకము. ఈ ఆలయ స్థల పురాణం గురించి రామాయణములో తెలపబడి ఉన్నది. శ్రీరామచంద్రుడు శ్రీలంకలో రావణాసురుణ్ణి వధించిన తర్వాత బ్రహ్మహత్య దోష పరిహారం కోసం ఈ ప్రాంతానికి వచ్చి హనుమంతుణ్ణి పవిత్రమైన శివలింగాన్ని తీసుకురమ్మని ఆదేశించగా, హనుమంతుడు హిమాలయాల వైపు వెళ్లి రావడానికి ఆలస్యమవడంతో సీతామాత సముద్ర ఇసుకతో శివలింగాన్ని తయారు చేయగా శ్రీరాముడు పూజించారు. తను తీసుకువచ్చిన శివలింగాన్ని రాముడు పూజించలేదనే బాధతో ఉన్న హనుమంతుణ్ణి ఓదార్చడానికి రాముడు ఆ శివలింగాన్ని కూడా గర్భగుడిలోనే ఉంచారు. సీతారాములు పూజించిన శివలింగాన్ని రామలింగమని, హనుమంతుడు తీసుకొచ్చిన లింగాన్ని విశ్వలింగమని పిలుస్తున్నారు. వీటిలో విశ్వలింగానికే మొదటి పూజ నిర్వహిస్తారు.
ఢిల్లీ సుల్తానుల కాలంలో అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాధిపతి అయిన మాలిక్ కపూరు దక్షిణ భారతదేశ దండయాత్రలో భాగంగా మదురై, చిదంబరము, శ్రీరంగము, విరుదాచలంతో పాటు రామేశ్వరం పైన కూడా దాడి చేసి అపార ధనరాశులను కొల్లగొట్టి ఢిల్లీకి తరలించారు. ఈ ఆలయము ఉత్తరాన బద్రీనాథ్, పశ్చిమాన ద్వారక, తూర్పున పూరి, దక్షిణాన రామేశ్వరంతో కూడిన హిందూ పవిత్ర చార్ధామ్ ప్రదేశాల్లో ఒకటి. భారతదేశానికి నాలుగు దిక్కుల్లో ఉన్న ఈ నాలుగు ఆలయాలను జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించడమన్నది ప్రాచీన కాలం నుంచి హిందువులు పవిత్రంగా భావిస్తున్నారు. సాంప్రదాయకముగా ఈ యాత్రను తూర్పు చివరలో గల పూరి వద్ద ప్రారంభించి దక్షిణాన గల రామేశ్వరంలో ముగిస్తారు. ఇదే విధముగా హిమాలయాల పాదాల వద్ద చోటా చార్ధాముగా పిలువబడుతున్న బద్రీనాథ్, కేదారినాథ్, గంగోత్రి మరియు యమునోత్రి ప్రదేశాలు కలవు. ఈ రామేశ్వర ఆలయ దర్శనాన్ని ప్రాచీన కాలము నుంచి మూడు దశల్లో పూర్తి చేస్తారు. మొదట రామేశ్వర ఆలయానికి తూర్పు వైపున గల పవిత్రమైన బంగాళాఖాత తీర ప్రాంతమైన అగ్ని తీర్థములో స్నానం చేస్తారు. సీతారాములు స్నానం చేసిన తీర్థము కనుక ఈ తీర్థములో స్నానం చేయడం వల్ల భక్తుల పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతున్నారు. అగ్ని తీర్థములో స్నానం చేశాక ఆలయ ఉత్తర ద్వారం గుండా ఆలయం లోపలికి ప్రవేశించి ఆలయం లోపల గల ఔషధ గుణాలను కలిగి ఉన్న 22 బావులలో స్నానం చేసే పవిత్ర కార్యాన్ని రెండవ దశలో చేయాలి. శ్రీరామచంద్రుడు బాణాలు వేయడం ద్వారా ఈ 22 బావులు పవిత్ర జలాలతో నిండి ఉన్నవి. ఈ బావులలో స్నానం చేయడానికి వెళ్లే భక్తులకు సపరేట్ క్యూ ఉన్నది, టికెట్ కూడా ఉంటుంది. అగ్ని తీర్థములో స్నానం చేసి 22 బావుల్లోని పవిత్ర జలాలతో స్నానం చేశాక దుస్తులను మార్చుకున్నాక ప్రధాన ఆలయ దర్శనాన్ని తూర్పు ద్వారం గుండా వెళ్లి దర్శించుకోవాలి.
ఈ రామేశ్వరం ద్వీపంలో అనేక దర్శనీయ ప్రదేశాలు కలవు. వాటిలో కొన్నిటిని చూస్తే కోదండరామస్వామి ఆలయము రామేశ్వరం పట్టణానికి సుమారు 13 కిలోమీటర్ల దూరములో ధనుష్కోటికి వెళ్లే మార్గములో కలదు. మహావిష్ణువు యొక్క 108 వైష్ణవ అభిమాన క్షేత్రాలలో ఈ ఆలయం ఒకటి. 1964లో ధనుష్కోడిలో వచ్చిన భయంకరమైన తుఫాన్ నుంచి సురక్షితంగా బయటపడిన చారిత్రాత్మక స్థలం ఇదొక్కటే. రామాయణ ఇతివృత్తం ఆధారముగా రావణాసురుడు సోదరుడైన విభీషణుడికి ఈ ప్రాంతములోనే రాముడు పట్టాభిషేకం చేశారని తెలుస్తున్నది. ధనుష్కోడి బీచ్ రామేశ్వరం ద్వీపం యొక్క కొనపైన ఉన్నది. 1964లో తుఫాను రాకముందు ఈ ప్రాంతం చాలా రద్దీగా ఉండేది. ఈ బీచ్ యొక్క ప్రధాన ఆకర్షణ రాముడు లంకకు వెళ్ళడానికి వానరులు నిర్మించిన రామసేతు. రామేశ్వరంలోని గంధమదన పర్వతం అనే చిన్న కొండపైన ఉన్న రామపాదం అనేది ఒక ఆలయము. ఈ ఆలయములో రాముని యొక్క పాదముద్రలు కలవు. ఈ ఆలయం యొక్క పై అంతస్తు నుంచి రామేశ్వరంలోని ప్రకృతి అందాలను చూడవచ్చు. పురాణాల ప్రకారం శ్రీరాముడు శ్రీలంకను ఇక్కడి నుంచే చూశారని తెలుస్తున్నది. చారిత్రక ప్రాతినిధ్యాల ప్రకారము ఇది రామేశ్వరంలో ఎత్తైన ప్రాంతము. పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయము రామనాథస్వామి ఆలయానికి సుమారు 2 కిలోమీటర్ల దూరములో కలదు. 1964 తుఫాను తర్వాత ధనుష్కోటిలో ఉన్న రాముడు సీతామాతల యొక్క విగ్రహాలను ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. రామాయణ ఇతివృత్తం ఆధారముగా పాతాళలోక రాజు మహిరావణుణ్ణి చంపడానికి హనుమంతుడు పంచముఖాలను ధరించినట్లు చెప్పబడుతున్నది.
విల్లుంది తీర్థము రామేశ్వరం బస్టాండ్కి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో కలదు. సీతామాత యొక్క దాహాన్ని తీర్చడానికి రాముడు తన బాణాన్ని సముద్రంలోకి వేసి ఈ ప్రాంతములో త్రాగునీటిని సృష్టించారు. తమిళములో విల్లుంది అనగా పాతిపెట్టిన విల్లు అని అర్థము. చుట్టూ ఉప్పునీటి సముద్రం ఉన్నప్పటికీ ఈ ప్రాంతంలో భక్తులు తాగడానికి స్వచ్ఛమైన నీరు లభిస్తుంది. భారతదేశానికి చెందిన మొట్టమొదటి సముద్ర వంతెన పంబన్ బ్రిడ్జ్. ఈ రైల్వే వంతెన పాంబన్ ద్వీపములోని రామేశ్వరాన్ని భారత ప్రధాన భూభాగాన్ని కలుపుతూ 1914లో నిర్మించడమైనది. ఈ వంతెన డబుల్ లీఫ్ బాస్కుల్ తరహాలో నిర్మించబడినది. ఈ ప్రాంతంలోకి పడవలు, ఓడలు వచ్చినప్పుడు ఈ వంతెనను పైకి లేపుతారు. అన్నై ఇందిరాగాంధీ రోడ్డు బ్రిడ్జి పంబన్ ద్వీపంలోని రామేశ్వరాన్ని భారత ప్రధాన భూభాగంతో కలుపుతూ సముద్రంలో నిర్మించిన రహదారి. దీనిని 1988లో ప్రారంభించారు. ఈ రహదారి సుమారు 2.5 కిలోమీటర్ల పొడవు కలదు. ఈ ప్రదేశాలే కాకుండా రామేశ్వరంలో అబ్దుల్ కలాం యొక్క నివాస గృహము, అబ్దుల్ కలాం మెమోరియల్ మ్యూజియము, శ్రీకృష్ణ ఆలయము, లక్ష్మణ తీర్థము, సీతా తీర్థము, రామతీర్థము, అగ్ని తీర్థము, బోటింగ్ పాయింట్ ఇలాంటివి చాలా కలవు. ఈ ప్రాంతాలన్నిటినీ చూపించడానికి ఆటో వాళ్ళు సుమారు 1000 రూపాయల వరకు అడుగుతారు. షేర్ ఆటో అయితే ఆ అమౌంట్ని షేర్ చేసి తీసుకుంటారు. తమిళనాడులోని అన్ని ప్రధాన నగరాల నుంచి రామేశ్వరానికి బస్సు, ట్రైన్ సౌకర్యం కలదు. చెన్నై, మదురై మరియు తిరుచి వంటి నగరాల నుంచి రామేశ్వరానికి మంచి బస్సు సౌకర్యం కలదు. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన రామేశ్వరంలోని రామనాథస్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.